హోంగార్డుల పనితీరు బాగుందని, విధి నిర్వహణలో హోంగార్డుల త్యాగం, బలిదానాలు మరవలేవని, ప్రశంసనీయమని రామగుండం పోలీస్ కమీషనర్ అంబర్ కిషోర్ ఝా తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో శనివారం 63వ హోంగార్డు రైజింగ్ డే వేడుకల సందర్భంగా హెడ్ క్వార్టర్స్ పరేడ్ గ్రౌండ్లో హోంగార్డు సిబ్బంది పరేడ్ నిర్వహించారు. ఈ పరేడ్కి కమాండర్గా హోంగార్డ్ ఆర్ఐ పెద్దన్న వ్యవహరించగా, పరేడ్కి రామగుండం సిపి అంబర్ కిషోర్ ఝా ముఖ్య అతిథులుగా హాజరై గౌరవ వందనం స్వీకరించి తర్వాత సిబ్బంది ప్రదర్శనని పరిశీలించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ హోంగార్డుల సేవలు ప్రశంసనీయం, పనితీరు ప్రశంసనీయమని, శాంతి భద్రతలు, ట్రాఫిక్ క్రైమ్ నివారణ, కమ్యూనిటీ పోలీసింగ్, విపత్తు నిర్వహణ వంటి విభాగాల్లో అత్యుత్తమ పనితీరును కనబరుస్తూ అత్యవసర పరిస్థితుల్లో హోంగార్డులు చూపే అంకితభావం ప్రశంసనీయం అన్నారు. జిల్లా హోంగార్డ్ సిబ్బంది ప్రతి డ్యూటీని బాధ్యతగా నిర్వహించే వారి క్రమశిక్షణ, సేవా స్ఫూర్తి పోలీస్ శాఖకు గర్వకారణం అన్నారు.
గారికి, అందరు కమాండర్స్, ప్లాటూన్ కమాండర్కి, మెన్కి మీ డిసిప్లిన్, మీ ఫిట్నెస్ ఇప్పుడు చూస్తే no one can differentiate regular force, even best of the best force అట్లా మీరు పర్ఫామ్ చేశారా. మీ ఫిట్నెస్ కమెండబుల్ ఉంది. నాకు చాలా సంతోషం. యూనిట్ హెడ్గా మీ పర్ఫార్మెన్స్ చూసి నేను హ్యాపీగా ఫీల్ చేస్తున్నాము. ఇదే విధంగా మనము నెక్స్ట్ ఇయర్ కూడా చేయాలి. ఒక సంవత్సరం సేవ, నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా సేవ చేయాలి. ఆ భావనతో ఈరోజు ఈ ప్రోగ్రాం మనము కండక్ట్ చేస్తున్నాము. మీ అందరు ఆఫీసర్స్కి కూడా ఒక మాట నేను చెప్తున్నాము. నేను ఎప్పుడు కూడా యూనిట్లో విభేదాలు చేయలేము. అందరికీ హోంగార్డ్ ఉంటే, మెన్ ఉంటే, ఏ డివిజన్లో పని చేస్తున్నా ఉంటే అందరికీ సమానంగా చూసుకోవడానికి నా రిక్వెస్ట్ అందరు ఆఫీసర్స్తో కూడా ఉంది. ఎందుకు హోంగార్డ్ నేను చూస్తున్నాము, ఎక్స్ట్రీమిజం టైం నుంచి వాళ్ళు చేసిన త్యాగం, తపం, బలిదానం ఎవరితో తక్కువ లేదు. ఆఫీసర్స్తో, మెన్తో ఎక్కడ కూడా మీరు కంపారిజన్ చేస్తే వాళ్ళు పోటీపడి బరాబర్గా కొన్నిసార్లుగా మన ముందు వెళ్ళి పని చేసేవాళ్ళు. So I thank all of you. మీ ఆర్గనైజేషన్కి నేను thanks చెప్తున్నాము. మీతో ముందు ఉన్న మీ సీనియర్స్కి, ఎవరు రిటైర్డ్ అయిపోయారు వాళ్ళకి కూడా, ఈ అవసరంలో లాస్ట్ సంవత్సరం రిటైర్డ్ అయిన హోంగార్డ్ ఆఫీసర్స్కి కూడా నేను thanks చెప్తున్నాము.
అనంతరం విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన హోంగార్డులకు ప్రశంస పత్రాలను అందజేశారు. అలాగే కమిషనరేట్ పరేడ్ గ్రౌండ్లో పోలీస్ అధికారులతో కలిసి సిపి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో Additional DCP Admin Srinivas, Special Branch ACP Nagendra Goud, AR ACP Pratap, Special Branch Inspector Bhimesh, ఆర్ఐలు దామోదర్, శ్రీనివాస్, శేఖర్, మల్లేశం, సంపత్, ఆర్ఎస్ఐలు, హోంగార్డ్ సిబ్బంది, ఏఆర్ సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బంది పాల్గొన్నారు. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.